హాయ్ అండి.
యాక్చువల్లీ త్రీ టైమ్స్ చూసాను మూవీ నేను.
ఏ
అర్- అర్థం కాని పాయింట్ ఏంటంటే రాక్సీ క్యారెక్టర్ ఉంది.
అయ్యో, నా నాలుగోసార్లు చూడాలి ఇప్పుడు.
చూస్తాను సార్, ఈరోజు కూడా వెళ్తాను evening.
Yeah yeah
so Roxy character ఉంది కదా, అందరూ ఫెర్టైల్ ఉమెన్స్ని కాంప్లెక్స్లో పెడుతున్నారు.
యా యా
సో ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక చిన్న డౌట్ ఉంది.
ఆ ఓపెనింగ్లో ఒకటి ఆ డివైస్ తోటి చెక్ చేస్తారు కదా, ఎవరన్నా అమ్మాయికి ఒక ఫర్టిలిటీ ఉందా లేదా అని.
అవును అవునవును.
సో ఇంకా ఆబ్వియస్లీ ఆమె ఇన్ఫర్టైల్ అన్నట్టే, ఇంకా అందుకే తీసుకోలేదు ల్యాబ్స్లో.
సో అన్ని క్యామియోస్లో అనుదీప్ గారికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్లో.
I think R G V గారికి అన్నిటికన్నా బెస్ట్ రెస్పాన్స్ వచ్చింది అనుకుంటా యాక్చువల్లీ. యా
సార్ సార్ ఎక్కడ సార్? సో మహాభారతంలో మోస్ట్ సెల్ఫ్లెస్ క్యారెక్టర్ ఎవరంటే కర్ణుడు.
హాయ్.
సో ఫైనల్లీ మేము కన్క్లూడ్ చేసుకున్నది భైరవ కర్ణుడి కింద. బట్ కర్ణుడిని మోస్ట్ సెల్ఫిష్ ఫెలోగా చూపించారు. అంటే కా- నేను కాంప్లెక్స్కి వెళ్ళాలి, నాకు యూనిట్స్ కావాలని. సో ఏంటి ఆ రీజన్ ఏంటి? అండ్ ఇంకో క్వశ్చన్ ఉంది సార్, అదేంటంటే అప్పట్లో మహాభారతంలో కర్ణుడు ఆ, ఆ, అధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి హీరోగా కన్సిడర్ చేయలేకపోయారు, అంటే పాండవులకి దక్కిన ఘనత దక్కలేదు. సో ఇప్పుడు మీరు ధర్మం వైపు నిలబెట్టి ఆ హీరో ఆ ఘనత ద- దక్కించాలనుకుంటున్నారా ఆన్ స్క్రీన్?
ఏమో మీరే ఆల్మోస్ట్ ఆన్సర్ ఇచ్చినట్టున్నారు, నేను ఏం దానికి ఏం రెస్పాన్సిబుల్ తెలియదు. బట్ యా ఫస్ట్ పార్ట్ ఏమో యా అంతే యాక్చువల్లీ మీ మీ క్వశ్చనే answer actually. Yeah
Sir, ఆ, వి- విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ క్యాపబిలిటీ చూసి అర్జునుడి క్యారెక్టర్ ఇచ్చిన మీరు ఆ విజయ్ దేవరకొండతో సినిమా చేసే అవకాశం ఉందా ఫర్దర్గా?
sir. యా యా అదే చేయాలి సార్, ఇంకా టైం ఇది ఇవన్నీ ఇలా సంవత్సరాలు డెకేడ్స్ దశాబ్దాలు పడుతున్నాయి కదా, అది అయిపోయింది.
Nag Ashwin sir, Nag Ashwin sir, this is Chandu.
Yeah sir hi.
So first కల్కి స్క్రిప్ట్ ప్రభాస్ గారికి చెప్పిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి? అండ్ బుజ్జి, భైరవ, అశ్వత్థామ అండ్ ఎస్కిన్, ఈ నాలుగు క్యారెక్టర్లో మీరు ఏ క్యారెక్టర్ని డిజైన్ చేయడానికి చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు?
Prabhas గారు వాజ్ లైక్ ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మహానటి సినిమా తర్వాత ఇది ఎక్స్పెక్ట్ చేయలేదేమో నా నుంచి. So he was very excited and ఇదేంటి కొత్త ప్రపంచం ఏంటి, ఇది ఎలా ఎలా తీస్తారు అనేది చాలా క్యూరియాసిటీ ఉండే. And he was very excited at first day to almost the release day. He was మేము ఎక్కడన్నా నేను ప్రియాంక స్వప్న ఎక్కడన్నా కొంచెం డౌట్ఫుల్ ఉన్నా కొంచెం వరిడ్ ఉన్నా I think he always believed in the project. He was always hundred percent. He was like మీకు అర్థం కావట్లేదు మీరు ఏం తీస్తున్నారు, ఇది రిలీజ్ అవుతా తెలుస్తుంది మీకు అన్న అన్నంత కాన్ఫిడెంట్ ఉండే. So that gave us a lot of strength actually. And Bujji design చేయడం కష్టం అండి డెఫినెట్లీ, అది ఒక ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయాలి దానికోసం. సో మనకి గాడ్ అనేది ఒక ఫార్మ్లెస్గా ఉంటేనే ఒక పవర్ఫుల్ ఉంటుందనే belief sir. So that's why.
Nag Ashwin sir, sir ఇక్కడ First of all congratulation sir.
Thank you అండి. హాయ్ అండి. Thank you అండి.
So హాలీవుడ్లో ఫిలిమ్స్ చాలామంది చూస్తుంటారు, బట్ హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్కి అయితే ఈ సినిమాతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations. And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్.
Thanks అండి.
అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం, కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు. లైక్ ఆర్జీవి గారు ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము.
యా
ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు, అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు.
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాజ్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it will be great to have them in the film. They are directors who sort of change the film industry, so వాళ్ళు ఉండాలని రా ఆర్జీవి గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే, <laughs> so he said so he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
Nag Ashwin గారు, నా Nag Ashwin
నాగ్ గారు, this is Swaroopa Potlapalli, Delhi bureau chief of Andhraprabha, executive editor.
hi hi అండి, Hi అండి, thank you, thanks అండి.
మేము ఢిల్లీలో ఉంటాము. నేను ఆ, మన తెలుగు సినిమాలు చాలా కూడా హిందీ వాళ్ళు మా నైబర్స్ అందరూ డాన్స్ వేస్తుండగా, సాంగ్స్ పాడుతుండగా నేను చూశాను. ఇప్పుడు మీరు నో డౌట్ మీరు కల్కిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళారు. బట్ మ్యూజిక్ విషయంలో మాత్రం నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఎందుకంటే నేను నేషనల్ లెవెల్లో చూస్తాను నేను కల్కిని కాబట్టి. అంటే రెండు బ్యాలెన్స్ చేయడంలో ఎక్కడైనా ఆ, మీకు ఇబ్బంది ఎదురైందా? ఇంకొకటి ఏంటంటే నేను ఢిల్లీ టు హైదరాబాద్ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా హిందీ స్టేట్స్లో కల్కి మూవీ చూస్తాను. గూస్ బంప్స్ అనమాట నాకు. ఏంటి, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక టార్గెట్ మనం గా మొదలు పెట్టారా ఈ కల్కి మూవీని?
లేదండి, I just definitely ఒక ఇండియన్ ఒక ఇండియన్ ఫిలిం లైక్ మనకి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాస్టింగ్ చూసినా మేము చాలా మటుకు ట్రై చేసాం casting all over the country తీసుకుందామని. Like whether it was Punjab, Malayalam, Tamil, Marathi, Bengali, Telugu. I we try to take North East నుంచి, we try to take actors from everywhere. ఒక ప్యూర్ ఇండియన్ రిప్రజెంటేషన్ సినిమాలాగా తీద్దాం అనుకున్నాం. Not like ఇప్పుడు బాలీవుడ్ టార్గెట్ అలా ఏం కాదు. We just want make one Indian film that people all across India can be proud of.
అయిపోయింది సార్. ఒకటి Nag Ashwin గారు ఇక్కడ, Nag Ashwin గారు, Nag
Nagi గారు, నాగి గారు,
Music
Ashwin గారు
నాగన్న,
అంటే some parts are extraordinary in music, some parts it can be better. I think ఆ బ్యాలెన్స్ సరిగ్గా రాలేదు.
Nagi Nagi గారు, yeah, hi, I'm Karthik from Maha News.
But yeah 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 hi అండి. yeah
So actually I just want to say one thing. కృష్ణుడికి అందరూ ఎలివేషన్స్ ఇస్తానంటున్నారు, బట్ కృష్ణుడికి కృష్ణుడితోనే మీరు ఆ కర్ణుడికి ఎలివేషన్స్ ఇప్పించారు. సో ఆడియన్స్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీద, ఈ పాయింట్ మీద మీకు జై జైలు కాదు, జ ఇంకా చాలా కో జ- Nag Ashwin గారు జై అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీని మీద మీ కమెంట్ ఏంటి? And one word about Prabhas గారు అంటే ఏం చెప్తారు?
అంటే ఆ సీన్ నాకు చాలా ఫేవరెట్ అండి. It it ఆ ఎండింగ్ ఆఫ్ the movie కృష్ణుడు చెప్పడము and final reveal is one of the most, అంటే సరిగ్గా కుదిరింది అంటారు కదా, సరిగ్గా కుదిరింది.
అడుగుతున్నా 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 సార్, ఒకటి లాస్ట్ ఒకటి ఒకటేనా
అండ్ ఆల్సో మహాభారతం చదివితే ఒక పది బుక్కులు ఏదో ట్రాన్స్లేషన్ తీసుకొచ్చి చదివాను ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు. కృష్ణుడు ఇస్తాడండి యాక్చువల్లీ మహాభారతంలో ఇస్తాడు ఎలివేషన్, అశ్వత్థామకి ఇస్తాడు ఎలివేషన్, కర్ణుడికి ఇస్తాడు ఎలివేషన్, చాలా మందికి ఆయన
అడుగుతున్నా
ఒక డిఫరెంట్ లెవెల్. ఆయన ఇంకా మనం మనం రాసే చాలా తూచ్ డైలాగ్స్ ఉంటాయి, ఆయన యాక్చువల్లీ చాలా హైలైట్గా ఇస్తాడు ఎలివేషన్స్ బేసిక్లీ.
Nag Ashwin గారు, Nag Ashwin గారు ఇక్కడ సినిమాని టూ డీలో తీసి త్రీ డీలో రిలీజ్ చేశారు. చాలా మందికి ఆ ఎక్స్పీరియన్స్ త్రీ డీ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. నెక్స్ట్ త్రీ డీలో తీస్తారా, టూ డీలో తీస్తారా?
అంటే ఈ మధ్య ఎవరు త్రీ డీలో తీయట్లేదు సార్ యాక్చువల్లీ, because ఆ త్రీ డీ రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయడం అనే కాన్సెప్ట్ పోయింది, because ninety percent of the film visual effects ఉంటుంది కాబట్టి. సో విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న దాంట్లో మనం రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయలేము. It has to be a post three D only.
Nag Ashwin గారు, ఈ బుజ్జిని బాగా డిజైన్ చేశారు కదా, దాన్ని ఏమైనా పేటెంట్ రైట్స్ తీసుకున్నారా?
And
ఇది ఆర్టీఏ రూల్స్ కిందకి వస్తుందా
అదేదో ఒక టెంపరీ లైసెన్స్ ప్లేట్ ఇచ్చారండి యాక్చువల్లీ, ఉంది ఒకటి.
పేటెంట్ విషయం?
పేటెంట్స్ కూడా తీసుకున్నాం, yeah yeah as in copyright whatever trade mark ఏదో తీసుకున్నాం.
ఓకే, మహీంద్రా మహీంద్రా వాళ్ళ నుంచి మీకు వచ్చిన ఆ, ఎలాంటి హెల్ప్ దాని డిజైన్లో ఏంటి?
మహీంద్రా యాక్చువల్లీ మాకు జేఎం మోటార్స్ అని ఇంకొకరికి డైరెక్ట్ చేశారండి. వాళ్ళు కోయంబత్తూరులో ఉంటారు, వాళ్ళు చాలా మటుకు హెల్ప్ చేశారు. వాళ్ళు డిజైన్, వాళ్ళు ఇంజనీర్ చేశారు మెజారిటీ మహీంద్రా కన్నా actually.
Nagi sir, Nag Ashwin sir.
Hi,
So one thing, you have created a Kalki cinematic universe అదే, and you have means if we see in the Marvel Cinematic Universe and X-Men Cinematic Universe, they have merged there. ఇక్కడ కూడా మన దగ్గర సంబాలా అని కాంప్లెక్స్ అని సపరేట్గా వెబ్ సిరీస్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, like M C U or only part two? ఆ పార్ట్ టూ అంటే మీరు పార్ట్ వన్ అనౌన్స్ చేస్తారు, బట్ ఓన్లీ మీ సినిమాటిక్ యూనివర్స్ అనౌన్స్ చేశారు.
ఇంకొక రెండు ఎపిసోడ్స్ ఉన్నాయి బుజ్జి భైరవ, అది కూడా వస్తాయి. Yeah,
Hello sir, this is Prasanna.
hi అండి, Hi hi.
Sir, thank you for inspiring so much sir. Kalki movie is really very excellent. My question is, అందరం కూడా కల్కి ప్రాజెక్ట్ కే అన్నప్పుడు ప్రభాస్ గారినే అనుకున్నాం కల్కి అని, బట్ ఇప్పుడు ప్రభాస్ గారు కర్ణుడుగా కనిపిస్తున్నాడు. సో కల్కిగా ఏ హీరో రాబోతున్నాడని ఎదురు చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ మహాభారతంలో చాలామంది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ఆ క్యారెక్టర్స్లో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఏంటి, ఎందుకు, ఏ పాయింట్స్లో ఆ క్యారెక్టర్కి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
అంటే ఇంకా ఇంకా పొట్టలోనే ఉన్నారు, సో యాక్టింగ్ కాస్టింగ్ గురించి వెళ్ళలేదు ఇంకా. So and second part I think Mahabharatam A character గురించి చదివినా, ఆల్మోస్ట్ సెకండరీ కా సెకండరీ క్యారెక్టర్స్ చదివినా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ బిల్డప్ ఉంటుంది. It's amazing. So వాళ్ళ వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్ అనుకుంటాం. That's the way Mahabharata is written and it's beautiful. But obviously like so many people and and very obviously because I put it, Karnudu is one of my favourite characters.
Okay sir, so who is కల్కి సార్?
Nagi గారు.
కల్కిగా ఏ హీరో రాబోతున్నాడు?
అదే ఇంకా పొట్టలోనే ఉన్నారని చెప్పా కదా, ఇంకా చాలా టైం ఉంది.
నాగి గారు, మైసెల్ఫ్ హేమమాలిని.
ఆయన ఆయన
యాక్చువల్లీ ఇందాక క్వశ్చన్ కంటిన్యూ చేసిన, మీ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సావిత్రి వినిపించే పేరు అవుతుందని. అలాగే Nag Ashwin ఆల్రెడీ వినిపించేసిన పేరు మా అందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా పరిచయం చేశారు what is Nag Ashwin అని చెప్పేసి ఒక్క కల్కితోటి. First of all thank you so much for giving such a good film for all of us. And ఇందాక చెప్పిందే అంటే మిగతా వాళ్ళకి కూడా అర్థం కాకూడదు.
thanks అండి.
సో విజయ్ దేవరకొండ గారిని మొన్న ఒక ఈవెంట్లో కలిసినప్పుడు మిమ్మల్ని లక్కీ లక్కీ చామ్ అని చెప్పేసి అనుకుని Nag Ashwin గారు అన్ని మూవీస్లో తీసుకోవడం జరిగింది. సో ఏమని ఫీల్ అవుతారంటే అట్లేం లేదు, నాగికి నాకు కంఫర్ట్ ఉంది, సో అందుకనే ప్రతి మూవీలో నా లైక్ విజయ్ దేవరకొండ గారు అలాగే ఆ, మాల్విక గారు ఇద్దరూ కనిపిస్తారు. Why the reason ఏంటి అంటే నిజంగానే లక్కీ చామ్స్ అనా లేదంటే ఇంకేదన్నా బియాండ్ కంఫర్ట్ జోన్ ఉంది వర్కింగ్ అనా?
యా, అంతే అనుకోవచ్చు. అంటే comfort and lucky charms and first cinema కదా, it's always first movie is always special. So yeah.
Nag Ashwin గారు, I'm Mohan. ఏంటంటే మీరు ఎండ్ టైటిల్స్లో కల్కి సినిమాటిక్ యూనివర్స్ కంటిన్యూ అవుతుందన్నారు, బట్ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పార్ట్ టూనే ఉందంటున్నారు. బట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో మీకు ఈ మూవీ మొత్తంలోంచి ఒక క్యారెక్టర్తో స్టాండ్ అలోన్ ఫిల్మ్ తీయాలనిపిస్తే ఏ క్యారెక్టర్తో చేస్తారు?
తీయచ్చు సార్ చాలా మందితోటి. ఫర్ ఎగ్జాంపుల్ శోభనా గారి క్యారెక్టర్ పాస్ట్లో ఏం జరిగిందో తీయచ్చు, అజ్జు కైరా వాళ్ళ ప్యారలల్ ఏదన్నా తీయచ్చు, ఆ కాంప్లెక్స్ ఫస్ట్ ఎలా తయారైందో, మానస్ ఆ కమాండర్ ఎలా అయ్యాడో కాశీలో కాంప్లెక్స్ కట్టడం పాస్ట్ తీయచ్చు. అంటే there so many characters కదా ఆల్రెడీ. సో ఒక్కొక్కరు బ్యాక్ స్టోరీ వెళ్ళాలంటే తీయచ్చు బాగానే. దుల్కర్ది తీయచ్చు for example.
Hello Nag Ashwin గారు, హాయ్, I'm Babita. అయితే ఇంతకుముందు అడిగిన క్వశ్చన్కే కంటిన్యూటీ, అంటే సినిమా మొత్తం చూసుకున్న తర్వాత మోస్ట్ సాటిస్ఫైయింగ్ సీన్ అండ్ ఇంకొక సీన్ ఏదైనా చూసిన తర్వాత ఇది ఇంకా I would have done better అని అనిపించిన సీన్స్ ఏవైనా ఉన్నాయా మీకు?
I think most satisfying మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా బెటర్ తీసుండేది what we're talking about, maybe more about scene కన్నా ఎడిట్లో maybe we could have done a better job in the first half అనిపించింది.
ఇంకేం రావాలి? వస్తాయా?